నోట్లో పళ్ళు బలంగా లేవు, కదులుతున్నాయి అని అనిపిస్తుందా? అయితే ఈ వీడియో మీకోసమే. నమస్తే, నేను డాక్టర్ కిరణ్మయి, చిగుళ్ళ వ్యాధి స్పెషలిస్ట్ని. Welcome to our YouTube channel L B R Dental. Usually పళ్ళు అనేవి ఎందుకు కదులుతాయి అంటే దాని చుట్టూ ఉన్న బోన్, సపోర్ట్గా ఉన్న బోన్ అనేది అరిగిపోయినప్పుడు మన పళ్ళు అనేది కదలడం జరుగుతుంది. అయితే ఈ బోన్ ఎప్పుడు అరుగుతుంది అంటే మనం నోటని సరిగా మెయింటైన్ చేసుకోకపోవడం వల్ల చిగుళ్ళలో ఇన్ఫెక్షన్ అని స్టార్ట్ అయ్యి దాన్ని ట్రీట్ చేసుకోకుండా చాలా కాలం వరకు నెగ్లెక్ట్ చేసామంటే ఇన్ఫెక్షన్ అనేది నెమ్మదిగా చిగుళ్ళ నుంచి బోన్ వరకు చేరుకొని లైక్ బోన్ అరిగిపోవడం స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ బోన్ లాస్ అనేది లేదా బోన్ అరిగిపోవడం అనేది అందరిలో ఒకేలాగా ఉండదన్నమాట. ఒక్క పేషెంట్లో తీసుకున్నా కూడా, ఒకే పర్సన్లో తీసుకున్నా కూడా మనం ఈ బోన్ లాస్ అనేది ఫుల్ మౌత్లో ఒకేలాగా ఉండదన్నమాట. అంటే ముందర ఒకలాగా అరిగిపోయి ఉంటే వెనుక పళ్ళ దగ్గర వేరేలాగా ఉంటుందన్నమాట. పైన ఒక రకంగా ఉంటే కింద ఇంకో రకంగా ఉంటుందన్నమాట. అంటే ఈ బోన్ లాస్ అనేది డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఉంటుంది. కొన్ని దగ్గర హారిజాంటల్ బోన్ లాస్ అంటే పన్నుకి చుట్టూ అన్ని వైపులా లైక్ ఒకే లెవెల్లో బోన్ లాస్ ఉంటుందన్నమాట. ఇంకొన్ని దగ్గర లైక్ వర్టికల్ బోన్ లాస్ అంటే ఒక యాంగులర్ షేప్లో బోన్ లాస్ అనేది జరుగుతుంది. అంటే ఒక ట్రఫ్ లాగా ఒకే చోట చాలా వరకు బోన్ లాస్ అనేది జరుగుతుందన్నమాట. అంటే ఈ చిగుళ్ళ ఇన్ఫెక్షన్ వల్ల జరిగిన బోన్ లాస్ మళ్ళీ ఫామ్ అవుతుందా లేదా రీగ్రో అవుతుందా, అయితే దానికి మనం ఎలా ట్రీట్ చేయాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. జనరల్లీ ఇన్ఫెక్షన్ అనేది లైక్ చిగుళ్ళ వరకే ఉంటే మనం flap surgery like కన్ఫ కన్వెన్షనల్ ఫ్లాప్ సర్జరీతో మనం క్యూర్ చేయొచ్చు అనమాట. కానీ ఇప్పుడు బోన్ వరకు ఇన్ఫెక్షన్ చేరిపోయి బోన్ లాస్ జరిగింది. సో మనం ఇప్పుడు ఫ్లాప్ సర్జరీ ఒకటే చేయించుకున్నామంటే ఇన్ఫెక్షన్ అక్కడి వరకు ఆగిపోయి లైక్ ఫర్దర్ బోన్ లాస్ అనేది జరగకుండా ఉంటుంది. కానీ ఆ పోయిన బోన్ అనేది మళ్ళీ ఫామ్ అవ్వడం అనేది జరగదనమాట. దానికి మనం ఏం చేయాలి అంటే మనకి కమర్షియల్గా బోన్ గ్రాఫ్ట్స్ దొరుకుతున్నాయి. అవి న్యాచురల్ బోన్ గ్రాఫ్ట్స్ ఉన్నాయి, లైక్ ఆర్టిఫిషియల్ బోన్ గ్రాఫ్ట్స్ ఉన్నాయి. మనం ఎక్కడైతే బోన్ లాస్ ఎక్కడ ఎక్కువగా ఉందో అక్కడ మనం ఈ బోన్ గ్రాఫ్ట్ని పెట్టుకొని దాన్ని సపోర్ట్ చేయడానికి మెంబ్రెయిన్స్ దొరుకుతాయి అన్నమాట. సో మెంబ్రెయిన్ అనేది పెట్టి ఫ్లాప్ని క్లోజ్ చేసి సూచర్స్ చేసి సెక్యూర్ చేసుకుంటే మనకి ఎక్కడైతే ఎక్కువ బోన్ లాస్ జరిగిందో అక్కడ మళ్ళీ కొత్త బోన్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఈ బోన్ గ్రాఫ్ట్ లాగానే మనకి మెంబ్రెయిన్స్ కూడా న్యాచురల్వి అండ్ ఆర్టిఫిషియల్వి కమర్షియల్గా మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి. లేదు ఈ కమర్షియల్ బోన్ గ్రాఫ్ట్స్ మెంబ్రెయిన్స్ మాకి వద్దు అనుకుంటే మనం మన బోన్నే లైక్ ఫ్రంట్ దవడకి ముందు భాగం నుంచి కానీ లేదా వెనుక భాగం నుంచి కానీ కట్ చేసి కొద్దిగా తీసుకొని మనకి ఎక్కడైతే బోన్ లాస్ ఎక్కువ ఉందో అక్కడ పెట్టుకోవచ్చు. కానీ ఇది లైక్ మళ్ళీ మేజర్ ప్రొసీజర్ అవుతుంది అనమాట. Like second surgical site open చేసి అక్కడ బోన్ కట్ చేసి మళ్ళీ అక్కడ సూచర్స్ వేసి ఇది కొంచెం ఎక్స్టెండెడ్ ప్రొసీజర్ అవుతుంది అనమాట. దాని బదులు మన ఈ కమర్షియల్ బోన్ గ్రాఫ్ట్స్ యూస్ చేసుకుంటే సెకండ్ సర్జికల్ సైట్ అనేది మనకి అవసరం రాదు. అండ్ ఇంకా మెంబ్రెయిన్స్ విషయానికి వస్తే లైక్ ఇప్పుడు పిఆర్ఎఫ్ మెంబ్రెయిన్ అని దొరుకుతుంది. అంటే ఈ పిఆర్ఎఫ్ మెంబ్రెయిన్ ఎలా తయారు చేస్తారంటే మన బ్లడ్ తీసుకొని మీ నుంచే లైక్ పేషెంట్ నుంచే బ్లడ్ డ్రా చేసి అది సెంట్రిఫ్యూజ్ చేస్తే ఒక మెంబ్రెయిన్ లాగా ఫామ్ అవుతుందన్నమాట. ఆ మెంబ్రెయిన్ని మనం ఎక్కడైతే మనకి డిఫెక్ట్ అంటే bone defect like bone loss ఎక్కడుందో అక్కడ పెట్టి సూచర్ చేసుకుంటే మనకి bone grills bone cells regrow అవ్వడానికి ఈ పిఆర్ఎఫ్ మెంబ్రెయిన్ కూడా చాలా హెల్ప్ చేస్తుంది. దీనివల్ల ఏమవుతుందంటే కొత్త బోన్ అనేది ఫామ్ అయ్యి పంటి చుట్టూ పంటికి స్ట్రెంగ్త్ అనేది పెరిగి కదులుతున్న పళ్ళు కదలడం ఆగిపోతుంది అనమాట. అయితే ఈ కదలిక అనేది ఎంతవరకు ఆగుతుంది అంటే ఈ మొబిలి టూత్ మొబిలిటీలో మనకి grade one grade two mobility ఉన్న పళ్ళు కదలడం ఆగిపోతాయి. అదే గ్రేడ్ త్రీ మొబిలిటీ స్టేజ్కి వెళ్ళిపోయిన పళ్ళని మనం ఏం చేసినా కాపాడలేమన్నమాట, దాన్ని తీయించుకోవాల్సిందే. సో మనకి బోన్ లాస్ అనేది ఎక్కువ ఉన్నప్పుడు మనం ఓన్లీ ఫ్లాప్ సర్జరీ చేయించుకునే దానికంటే ఇలా బోన్ గ్రాఫ్ట్ పెట్టించుకొని దాన్ని మెంబ్రెయిన్తో సపోర్ట్ తీసుకొని సూచర్స్ వేసుకొని చేయించుకుంటే మనకి అక్కడ బోన్ గ్రోత్కి చాలా హెల్ప్ అవుతుంది అనమాట. ఈ వీడియో పైన మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను మీరు కమెంట్ సెక్షన్లో అడగొచ్చు. అండ్ ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please do like, share and subscribe. నమస్తే.